బాబాయ్ నమస్తే బాబాయ్, మీ పేరు?
షేక్ బాజీ.
ఏం పని చేస్తారు?
Tea water.
ఎలా ఉంది వ్యాపారం?
బాగానే ఉంది.
చంద్రబాబు గారి పరిపాలన ఎలా అనిపించింది అసలు మీకు? ఈ సంవత్సరం పరిపాలన బాగుందా బాగోలేదా?
బాగానే ఉంది, పర్లేదు, బాగానే ఉంది.
ఇప్పుడు చంద్రబాబు గారు ఇప్పుడు సుపరిపాలన పేరుతో ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఇప్పుడు ప్రజల్లో ప్రజల వద్దకు వస్తున్నారు కదా, ఎలా అనిపించింది మీకు ఇంటింటికి?
బాగానే ఉంది.
మరి జగన్ కూడా వస్తా అంటున్నాడు, మరి ప్రజలు ఆహ్వానిస్తారంటారా?
సరేనండి, మరి ఆలోచన చూస్తారు, చూసిన దాని మీద తర్వాత ఏం చేస్తారనేది చూడాలి మళ్ళీను.
ఇప్పుడు సూపర్ సిక్స్ పేరుతో ఒక్కో పథకం అమలు చేస్తున్నారు కదా, ఎలా అనిపించినాయి ఆ పథకాలు మీకు?
బాగానే ఉన్నాయి.
ఇప్పుడు గతంలో మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు ఇచ్చారు, ఇప్పుడు ఎక్కిన వెంటనే నాలుగు వేల రూపాయలు వేసారు కదా, అందించారు కదా మరి అందరికి, ఎలా అనిపించింది అసలు?
అవును, బాగానే ఇచ్చాడు, బాగానే తీసుకుంటున్నారు, బాగానే ఉంది.
వికలాంగులకు కూడా మరి ఆరు వేలు ఇస్తున్నారు. ఇప్పుడు త్వరలో మహిళలకి ఆగస్టు పదిహేను నుంచి ఉచిత ఉచిత బస్సు అంటున్నారు, ఏంటి ఎలా అనిపించింది? అంటే ఇప్పుడు ఆ పథకం పెడితే బాగుంటుందా లేదా దాని బదులు వేరే ఏదైనా పెడితే బాగుంటుందా, ఏంటి ఏమంటారు?
ఆ పథకం వల్ల కొద్దిగా ఇదే వేరేగా ఇంకేమైనా పెడితే మంచిది. ఆ పథకం వల్ల నా లెక్కలో
దాని బదులు వేరేదేమన్నా పెడితే బాగుంటుంది అంటారు.
వేరేది ఏమైనా పెడితే బాగుంటుంది. దానికి అంత ఖర్చు అయ్యేదానికన్నా దాన్ని ఏదైనా ఒక మధ్యతరగతోడికి సాయంకి ఇంకేదైనా పెట్టినా పర్లేదు. ఆ బస్సులు అనేది ఎందుకు?
ఇప్పుడు వైసీపీ వారు అన్నా క్యాంటీన్ పై బురద చల్లే వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే అన్నా క్యాంటీన్లో భోజనం బాగోట్లేదు, అంతా ఇదిగా ఉంది అని అంటున్నారు. ఏంటి అసలు అన్నా క్యాంటీన్లో భోజనం బాగుంటుందా బాగోట్లేదా?
భోజనం బాగుంటుందా బాగోలేదా అంటే అంటే దాన్ని బట్టి చెప్పాలంటే అండి, భోజనం తయారు చేసేవాళ్ళకి మనుషుల కన్నా ముదురులు. మామూలుగా తయారు చేసేవాళ్ళు కూడా వాళ్ళు ముదురులే. గట్టిగా అంటానికి సరిపోరు కదా. అన్న క్యాంటీన్లో బాగోలేదు అంటానికి సరిపోరు, బాగోలేదు అంటానికి సరిపోరు. ఐదు రూపాయలకి ఇస్తున్నారు మాట కరెక్ట్, అది బాగోలేదు అంటానికి సరిపోరు. ఉచితంగా పెట్టినప్పుడు అక్కడ నీళ్ళేసినా తినేసి వెళ్ళిపోవాలి. ఇందులో ఇచ్చింది ఆయనది తప్పు కాదు, తినేవాళ్ళది ఇది కాదు, ఈ మధ్యవర్తి చేసేవాళ్ళది అది. వాళ్ళకి తెలీదా? ఆ తింటే వాళ్ళకి తెలిసిపోద్దిగా, తినేది వాళ్ళకి కాదు కదా. మన పేమెంట్ మనకు పడిపోతుంది, మన బియ్యం మనకు వచ్చేస్తాయి. మనం ఏం చేయాలా, ఎలా వండాలా, ఏం చేయాలా అనేది వీళ్ళకి తెలుసు. ఈ మధ్యవర్తికి ఉన్న వాళ్ళకి పని కిడద్ది. ఇలా ఎన్నో గుళ్ళో ఎన్నో పథకాలు ఉన్నాయి. పథకాలు ఉన్నాయంటే గుడిలో చే చేసేవాళ్ళు కన్నా ఇచ్చేవాళ్ళు కన్నా మధ్యలో పని పండగలాగా ఉంటుంది, ఇల్లరకం అల్లుళ్ళలాగా ఉంటుంది మధ్యలో. నాకు తెలిసి నేను మాటల్లో పనుల్లో ఎన్నో చూసినోని, నేను మాటల్లో కూడా అన్నింటిలో ముదురు, నేను కూడా నేనే ఒప్పుకుంటున్నా.
దీపం పథకం ప్రజల్లోకి అందుతుందంటారు అందరికి?
అందుతుంది, అందుకే చేయబట్టే చేస్తేలా చేస్తే దాన్ని మళ్ళీ అందుకుంటుంది. ఈ అన్న క్యాంటీన్ అనేది సపోజ్గా అన్నం బాగాలేకపోయినా మనం తినేసి వెళ్ళిపోవాలి, లేకపోతే కడిగేసి వెళ్ళిపోవాలి, కానీ మనం చెప్పడానికి సరిపోము కదా. ఇందులో మధ్యవర్తిగా ఉన్న వాళ్ళకి ఇల్లరికం అల్లుల్లాగా ఉంటుంది. ఎవడు పోతే మాకెందుకు, అత్తమా పోతే మాకు, మా రూపాయి మాకు వస్తుందా లేదా అని చూసుకుంటారు. ఆ రూపాయలు గట్టలేనప్పుడు కదా ఆయన ఆపేసేది.
గతంలో వాలంటీర్స్ పరిపాలన ఎలా ఉంది? ఇప్పుడు ప్రస్తుతం సచివాలయం సిబ్బంది పరిపాలన ఎలా?
అప్పుడే బాగు. గతంలో చెప్పాలంటే ఆ ఇంటికి వచ్చి పడుకుని లేపడం ఇచ్చేది, అది బాగుండేది. ఇప్పుడు అది అన్నీ ఒకే రకంగా కొట్టుకొని వెళ్ళాలన్నా అవదు కదా. ఇది ఇప్పుడు ఈ ఇది మట్టికి పాతదే బాగుండేది. పడుకున్నా లేచినా లేకపోయినా ఏళ్ళగా రేపైనా వచ్చి గంట కాదు గంట అయినా వచ్చి ఇచ్చేవాడు, పథకం ఇచ్చేది. మా ఇప్పుడు మీరు అన్నది ఆ పాతది బాగుండేది ఇప్పుడు కన్నా.
గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి కదా, గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, మరి ఇప్పుడు తీస్తారు, ఎలా అనిపించింది?
ఇప్పుడు తీసేసినా పర్వాలేదు. మీరు మా మధ్యతరగతుడు పొద్దున్న లేకితే ఏ పనికి వెళ్తాడో, ఎప్పుడు ఇంటికి వెళ్తాడో, ఎప్పుడు బయటకు వస్తాడో, ఎప్పుడు తీసుకుంటాడో రూపాయి తెలియదు. ఆ రూపాయి వచ్చినప్పుడే వెళ్ళి ఆ కోటా దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాడు. ఆ బియ్యం కొట్టోడు సపోజ్ ఇప్పుడు ఆ బియ్యం మీరు యాన్లు పంపిస్తున్నారు, ఆ టయానికి రాకపోతే ఆ బియ్యం ఆడ యాండవారిలోకి వెళ్ళిపోతాయి, బియ్యం ఆడ యాండవారిలోకి వెళ్ళిపోతాయి. తెలివిగలవాడైతే.
మీ ఎమ్మెల్యే గారి పేరు? మీ ఎమ్మెల్యే గారి పేరు
చంటి గారు
ఎలా అనిపించింది ఆయన పరిపాలన?
పరిపాలన బాగానే ఉంది,
రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది?
బాగానే ఉన్నాయి,
ఇప్పుడు ప్రజ ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా? ఏదన్నా సమస్య ఉన్నా?
అందుబాటులోనే ఉంటున్నారు, అందుబాటులో ఉంటున్నారు.
ఇప్పుడు మీరు ప్రభుత్వం నుంచి ఏమన్నా కోరుకుంటున్నారా?
నేనేం కోరుకుంటలేదు.
ఈ ప్రభుత్వానికి నూటికి ఎన్ని మార్కులు ఇస్తారు మీరు?
ఇది ఇప్పుడు ఉన్నదానిక చేసే పట్టిన చెబుతూ మార్పులు అనేది మనం చెప్పడం సరిపోయి, చేసేవన్నీ బాగానే ఉన్నాయి, పర్వాలేదు.
త్వరలో అమరావతి రాజధాని పూర్తవుతుంటారా?
చెప్పలేము. ఇప్పుడు నుంచి చేసే పట్టి కూడా ఉంది, ఇప్పుడు చేసే దాని మీద పట్టి కూడా ఉంది కదా, ఇంకా బోల్ టైం ఉంది. ఈ బోల్ టైంలో ఈయన చేసిన ప్రవర్తనలు ఏమైనా మధ్యలో తేడాలు వస్తే మళ్ళీ ఆగిపోవచ్చు, గొడవలు జరగవచ్చు.
పోలవరం ప్రాజెక్టు.
అవునండి, పోలవరం ప్రాజెక్ట్ అనేది ఇప్పుడు కాదు, ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. అది జరిగి అమలయ్యి అందరూ నవ్వుతూ ఉంటే ఇంకా పూర్తుతుంది. ఇంకా ఈ లయంలో కూడా అలా ఉండిపోతే అప్పుడు వాళ్ళని తిట్టేది, వీళ్ళని తిట్టేది, ఈ తిట్టు మామూలుగా అందరితో తిట్టు సమానంగా వెళ్ళిపోతుంటారు, ఈయన్ని కూడా తిడతారు.
బాబు గారు, చంద్రబాబు గారు ప్రతి ఇంటికి ఒక గవర్నమెంట్ జాబ్ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు కదా, మరి ఇస్తారంటారు ఉద్యోగాలు?
ఇస్తారంటారంటే అది మాట. ఇప్పుడు ఇంకో మాట నేను చెప్పాలంటే, నాకు చిన్నప్పటి నుంచి రాజకీయంలో రాజకీయం కూడా వంద చెప్తాడు. రాజకీయంలో రావడానికి నేను వంద చెప్తాను, వంద చెప్పినవన్నీ చేస్తానో లేదో, నేను చేసినవన్నీ పైన ఉన్నవాడు ఇవ్వాలిగా నాకు. మళ్ళీ ఇంకొకటి నేను వాగ్దానం చేస్తాను ఇలా ఇలా చేస్తానని, చెయ్యాలంటే నా బాబుది కాదు, నా జేబులోది కాదుగా, నాకు వచ్చే ఆదాయం బట్టి, నాకు ఇచ్చేని బట్టి, నాకు ఇచ్చే అప్పుని బట్టి నెరవేరుస్తాను. సొంతంగా చేయని వాగ్దానాలు చేసి అని నెరవేరవు కదా. వాగ్దానం ఎన్నో చేస్తాను, వాగ్దానాలు చేసినని నెరవేరుతాయా? చేస్తే అప్పుడు రెండు చేతులు కాకపోయినా నువ్వు మూడు రకాలుగా దండం పెడతాడు మనిషి. మనిషిని దండం పెడతానికి మూడు రకాలు ఉన్నాయి. ఆ మూడు రకాలుగా దండం పెడతాడు అన్నీ చేస్తే. ఒకే రకంగా కాదు దండం పెట్టేది, మూడు రకాల దండాలు ఉన్నాయి.
సరే బాబు,
మూడు రకాలుగా ఆ దండం కూడా పెట్టలేదని ఇంకా ఒంగోని పడుకొని కూడా పెడతానికి చూస్తాడు.
సరే బాబు.
ముందు ఒక బాబాయ్ చెప్పిన మాటలు మీరు విన్నారు కదా, ఆ బాబాయ్ చాలా స్పష్టంగా ఉన్నదున్నట్టు క్లియర్ కట్గా చెప్పేశాడు. ప్రజలకు మంచి చేస్తే నెత్తి మీద పెట్టుకుంటారు, అదే ప్రజల్ని మోసం చేస్తే అధం పాతాలను తొక్కేస్తారని చెప్పి చాలా క్లియర్ కట్గా ఆ బాబాయ్ చెప్పిన మాటలు మీరు స్వయంగానే విన్నారు. ఎందుకంటే ప్రజలకు మంచి చేశారనుకోండి, మళ్ళీ మీరు ప్రజల్లోకి వెళ్ళవసరం లేదు. ఏ నాయకుడైనా సరే ఆ ప్రజలు మీరు చేసినటువంటి మంచి పరిపాలన గుర్తుపెట్టుకొని, మీరు ఓట్లు అడగడానికి రాకపోయినా గుర్తు పెట్టుకొని ఆ మొహానికి అలా స్టాంప్ గుద్దేసి మళ్ళీ నాయకుడిగా మిమ్మల్ని ఎంచుకుంటారు. కానీ గత ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏ నాయకుడినైనా సరే చూసుకుంటే ఆ పార్టీలో ఉన్న ప్రతి నాయకులు దోచుకో దాచుకో పంచుకో అన్నట్టు అలా గెలిపోయారు, కాలయాపన చేశారు తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని పట్టించుకున్న దాఖలాలు అయితే చాలా తక్కువ, రేరు చూసుకుంటే. ఎందుకంటే ప్రజలకు మంచి చేస్తున్నాం అనే భ్రమలో ఉన్నారు తప్ప నిజంగా ప్రజలకు మంచి చేసిందంటే శూన్యమనే చెప్పాలి. ఒక చేత్తో పథకాలు ఇవ్వడం ఎవరికి తెలియకుండా రెండు చేతులు లాగేసుకుంటాం. ప్రజల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి పథకాలు ఏర్లై పారించడని చెప్పి ఒక స్టాంప్ అయితే గుద్దించుకున్నాడు. కానీ చివరాఖరిగా చూస్తే ఏమనుకున్నాడు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నాయే, why not one seventy five అని చెప్పి మాట్లాడాడు. ఆఖరికి ఎన్నికల కౌంటింగ్ జరుగుతూనే ఉంది, వీళ్ళు డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నారు. ఏంటి, వైజాగ్లో ప్రమాణ స్వీకారం అంట కదా, అక్కడే చేసుకుందాం అంటూ డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నారు. కట్ చేస్తే ఏమైంది, ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక స్పష్టమైన అవగాహన ఉంది. ఏదైనా ప్రజలకి మంచి చేసి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కనుక నెరవేరిస్తే ఖచ్చితంగా అధికారం ఇవ్వడం కోసం వెనుతిరగరు. ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితులు ఇది ఉంది. గతంలో నేను మంచి చేసేసా, ఆ మంచే నాకు మళ్ళీ ఓట్ల రూపంలో పడిపోద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావించాడు. కానీ ఓటు అనే ఆయుధంతో ప్రజలు జగన్మోహన్ రెడ్డికి, ఇదే జగన్మోహన్ రెడ్డిని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నూట యాభై సీట్లకు పైగా ఇచ్చినటువంటి ఇదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈసారి కేవలం పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా ఇవ్వకుండా పక్కన కూర్చోపెట్టారంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రానికి ఎంత బాగా పరిపాలన చేశారో ఒకసారి ఊహించుకోండి. ఎప్పటికైనా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి రేపు అధికారంలో రావాలని చెప్పి ప్రయత్నిస్తున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రం చాలా స్పష్టమైన ఆలోచనతో ఉన్నారు. ప్రజలకు మంచి చేసిన వాళ్ళనే మళ్ళీ అనుకుంటారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చే దిశగా అడుగులు ముందుకు వేస్తూ ఉంది. ఈరోజు సుపరిపాలనకు తొలిగడుగంటూ ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు, ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారు. ఒకవేళ ఎవరికైనా పథకాలు అందకపోతే ఆ పథకాలు అందేలా కూడా చర్యలు తీసుకున్నారు. ఎప్పటికైనా బురద జల్లే వ్యాఖ్యలు శివరాజకీయాలు చేయడం కాస్త మానండి.